యోహాను సువార్త ఒకటవ అధ్యాయం పదకొండవ వచనం, ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని మేము ధ్యానిస్తూ ఉండగా ప్రతి వారికి వినగల చెవి గ్రహించలను అనుగ్రహించి విత్తబడిచినటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ముప్పది అరవది నూరంతల వెయ్యంతల పంటను వారు అనుభవించినట్లు చేసినందుకు వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇది చాలా అద్భుతమైనటువంటి వాక్యం ప్రియులారా. దేవుణ్ణి అంగీకరించలేదు ఈ రోజున, దేవుణ్ణి దేవునిగా మహింపరచలేకపోతున్నారు. ఎవరు? ఆయన స్వకీలే. ఈ రోజున ఏసైని నమ్ముకున్నావు, ఏసైని గుర్తించగలుగుతున్నావా? ఏసై నీ దగ్గరకు వస్తే నువ్వు ఆయన గుర్తించగలుగుతున్నావా? ఏసై సన్నిధి నువ్వు అనుభవించగలుగుతున్నావా? ఏసై ప్రసన్నత నువ్వు గుర్తించగలుగుతున్నావా? లేనట్లయితే ఈ రోజున ఏసై సన్నిధి నువ్వు అనుభవించబోలేనట్లయితే చాలా విషయాల్లో బాధపడతావు నువ్వు. ఇంగ్లాండ్ దేశాన్ని పరిపాలించినటువంటి విక్టోరియా మహారాణి గారు ఒక్కొక్కప్పుడు ఏం చేసేవారంటే తన యొక్క రాజవస్త్రాలు తీసివేసి సాదాసీదా బట్టలతో మరి ఎవరికి తెలియకుండా ఆ పట్టణంలోకి వెళ్ళి ప్రజల కష్ట సుఖాలు కనిపెడుతూ చూస్తుండేటువంటిదంట. జాగ్రత్తగా వినాలి. జరిగిన సంఘటన రియల్ సంఘటన, రియల్ స్టోరీ, నిజమైనటువంటి సంఘటన. మన జీవితంలో మరి మనం ఎన్ని పొరపాట్లు చేస్తూ ఉంటుంటామో, ఎన్నిసార్లు దేవుణ్ణి తక్కువ అంచనా వేస్తామో చాలా జాగ్రత్తగా వినాలి. మరి యొక్క ఇంగ్లాండ్ దేశాన్ని పరిపాలించిన విక్టోరియా మహారాణి గారు ప్రజల బాగోగులు మరి మహారాణిలా వెళ్ళి తెలుసుకుంటే లేనిది ఉన్నట్టు చెప్తారు, ఉన్నది లేనట్టు చెప్తారు. అలా కాదు, ఆమె కూడా వాళ్ళలో ఒక్కతిగా మారిపోవాలి కాబట్టి తనకున్న కష్ట సుఖాలన్నీ పక్కన పెట్టేసేసి, తనకున్నటువంటి ఆ కంఫర్ట్ని పక్కన పెట్టి ఒక సాధారణమైన మనిషి వలె వెళ్తూ ఉండేటువంటిదంట. అప్పుడప్పుడు రాజ్యంలోనికి వెళ్తూ ఉండేటువంటిదంట, కనిపెట్టి చూసేటువంటి ప్రజలదని కూడా. అలాగే ఒకరోజు ఆమె ఒంటరిగా బయలుదేరింది. తన మరి రాజ్యంలో ప్రవేశించి వెళ్తూ ఉన్నది. సడన్గా ఏమైందంటే ఆమె బయలుదేరిన తర్వాత వీధిలో వెళ్తూ ఉండగానే సడన్గా హఠాత్తుగా ఒక భయంకరమైన వర్షం వచ్చింది. కాబట్టి ఏం చేస్తుంది, దారి పక్కన ఉన్నటువంటి ఒక ఇంట్లో తలదాచుకుందామని చెప్పి వెళ్ళింది. వెళితే అది చిన్న గుడిసె, చాలా పేదరాలు. వర్షం తగ్గే చూసినేమీ కనబడతలేదు, ఎంతసేపు చూసినా వర్షం తగ్గట్లేదు. వెంటనే రాణిగారు ఏం చేసిందంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి ముసలమ్మను, బామా కొంచెం గొడుగు అప్పిస్తావా నాకు అని అడిగిందంట. అబ్బో, ఆ ముసలమ్మనుకుంది ఎవరో ఈమె, గొడుగు అప్పు ఇవ్వాలంట, గొడుగు ఇచ్చాక మళ్ళీ వస్తుందన్న నమ్మకం లేదు. ఈ గొడుగు తీసుకుని పోతే పరిస్థితి ఏంటి, మళ్ళా మన గొడుగు ఎక్కడొస్తుంది, మరలా ఇస్తుందో లేదో ఎవరు నమ్మగలుగుతారు అని చెప్పి ఆ ముసలమ్మ మనసులో గొనుక్కుంటూ ఉన్నదంట, బాధపడుతూ ఉన్నది. ఇంకా సరే చివరికి చేసేదేమీ లేక సరేలే ఏం చేస్తాం అని చెప్పి ఆ గొనుక్కుంటూ సనుక్కుంటూ రాణిగారికి గొడుగిచ్చిందంట. హల్లెలూయా. ఆ రాణిగారు విక్టోరియా మహారాణి గారు ఆ ముసలామెకు వందనాలు చెప్పి, అమ్మా వెళ్ళొస్తానమ్మా, చాలా thank you so much అని చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది. ఈ లోపల వర్షం తగ్గిపోయింది. కొద్దిసేపటికి వర్షం తగ్గిపోయింది. కొన్ని గంటల తర్వాత ఆ మహారాణి గారి యొక్క బంట్రోతు గారు ఆ ఇంటి వద్ద గుర్రం దిగి ఆ ముసలమ్మ దగ్గర ఆ ఇంటి దగ్గర దిగి ముసలమ్మ ఏదైతే గొడుగిచ్చిందో ఆ చిరిగిపోయినటువంటి ఆ చింకిరి గొడుగుతో పాటు మరొక అందాల గొడుగు పట్టుకొచ్చి రాణిగారు పంపారని చెప్పి ముసలమ్మకి ఇచ్చాడంట. హల్లెలూయా. దానితో పాటు కొంత డబ్బుని, కొంత మరి సహాయాన్ని చేయగలిగాడంట. అప్పుడు ఆ ముసలమ్మ గారి బల్బు వెలిగిందనమాట. అయ్యో, నా ఇంటికి వచ్చింది విక్టోరియా మహారాణియా, అయ్యో ఆమె నేను గుర్తించలేకపోయానే, ఇప్పుడు నేను గ్రహించగలిగాను, మా ఇంటికి వచ్చి వెళ్ళిపోయారా మహారాణి గారు అని చెప్పి ఇంచుమించు స్పృహ కోల్పోయినట్లంత పని అయిందంట, కళ్ళు తిరిగి పడ్డంత పని అయిందంట. అయ్యో, ఆ మహారాణి గారు మా ఇంటికి వస్తే నేను గౌరవించలేదే, అనుమానించనే, చేదరించుకుని మాట్లాడనే, ప్రేమించలేదే సరికదా, అసలు ఆమెను ప్రేమించలేదు కదా, చాలా హీనంగా చూశాను, పట్టించుకోలేదు అని చెప్పి ఎంతో విలపించింది, ఏడ్చిందంట. హల్లెలూయా. సేమ్ యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు, దూషించారు, ద్వేషించారు, అవమానించారు. ఈ రోజున దేవుని ప్రసన్నత నువ్వు అనుభవించగలుగుతున్నావా? దేవుని దూషిస్తూ ఉన్నావా? దేవుడు నీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉన్నావా? దేవుని పట్ల ఎటువంటి ఒపీనియన్ కలిగినావు? ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి హృదయమైన తలుపు తడుతూ ఉన్నాడు. ఈరోజు నీ హృదయమైన తలుపు తడుతూ ఉన్నాడు. నువ్వు తెరిచి దేవుని ఆహ్వానించి, దేవుని గౌరవించి, దేవుని చిత్తానికి లోబడి దేవుని నామాన్ని మహింపరిచిన వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే, దేవుని నామాన్ని మహింపరిచే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ లేవగలుగుతావు, దేవుని సన్నిధిలో గడపగలుగుతావు, దేవుని నామాన్ని మహింపరచగలుగుతావు. నీ ద్వారా అనేక మందిని ప్రభావితం చేసి అనేక మంది కలిసి నిన్ను స్తుతించేలా నువ్వు చేయగలుగుతావు. హల్లెలూయా. అప్పుడు నిన్ను బట్టి దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. హల్లెలూయా. దేవుని రాజ్య విస్తరణలో పాలుభాగస్తుడిగా ఉన్నటువంటి నిన్ను బట్టి దేవుడు ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి ఏదో నీ స్వార్థం కొలది నువ్వు లేచి ప్రార్థన చేసుకుని పడుకుంటున్నావేమో కానీ ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకో, నేను దేవుని రాజ్య విస్తరణలో పనిచేస్తాను, అనేక మంది ఉండడానికి నేను సహాయపడతాను, నేను ఖచ్చితంగా మూడున్నరకు ఉంటాను, నా జీవితాన్ని డెడికేట్ చేసుకుంటాను, నా జీవితాన్ని దేవునికి సమర్పించుకుంటాను, నేను దేవుని మహింపరిచే వ్యక్తిగా ఉంటాను, దేవుని కనపరిచే వ్యక్తిగా ఉంటాను అని నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని స్థిరపరచాలని ప్రార్థన చేస్తాను. యేసయ్యా, ఈ రోజు నుంచి ఎవరైతే డిసైడ్మెంట్ చేసుకున్నారో, ఈ రోజు నుంచి ఎవరైతే స్థి స్థిరమైన తీర్మానం చేసుకున్నారో, ఇక నుంచి వారు నా ప్రభు నీ సన్నిధిలో ఉండవలసిందే, ప్రతిరోజు ప్రభు సన్నిధి అనుభవించవలసిందే. ఎటువంటి సిచ్యువేషన్ ఎదురైనా, ఎటువంటి బంధకాలు ఎదురైనా సరే నిన్ను మహిమపరచాలి. నీవు మా దగ్గరకు వచ్చావు, మా హృదయం అనే తలుపు తడుతూ ఉన్నావు, మాలో ఉంటూ ఉన్నావు, మా జీవితంలో నివాసం చేస్తూ ఉన్నావు. నిన్ను మహింపరిచి నీ ద్వారా అనేక మందిని అనేక మందికి చూపించేటట్లు కృప చూపించి నడిపించి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.